కౌంటింగ్ ఏజెంట్లను త్వరితగతిన నియమించుకోవాలని ఫోటో గుర్తింపు కార్డులున్న ఏజెంట్లకు మాత్రమే కౌంటింగ్ కేంద్రంలోకి అనుమతి ఉంటుందని జాయింట్ కలెక్టర్ రాహుల్ కుమార్ రెడ్డి స్పష్టం చేశారు రిటర్నింగ్ కార్యాలయంలో సమావేశం మందిరంలో ఎన్నికల కౌంటింగ్ భద్రతా అంశాలపై రాజకీయ పార్టీల ప్రతినిధులతో జాయింట్ కలెక్టర్ సమావేశం నిర్వహించారు ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఏజెంట్లు ఉదయం ఆరు గంటలకు కౌంటింగ్ కేంద్రాలు ఉంటారన్నారు ఎనిమిది గంటలకు కౌంటింగ్ ప్రారంభం అవుతుందని ఓట్ల లెక్కింపు ప్రక్రియ ప్రశాంతంగా ముగిసేలా రాజకీయ పార్టీలు సహకరించాలని కోరారు కౌంటింగ్ పూర్తయిన తర్వాత రోజు మధ్యాహ్నం పన్నెండు గంటల లోపు ఈవీఎంలను నందల మార్కెట్ యార్డులో ఈవీఎంలను గోదాంలు తరలిస్తామన్నారు నియోజకవర్గం సంబంధించి ఇప్పటికీ మీరు చూసినట్లయితే దాదాపు నూట పదమూడు మంది మాకు ఏజెంట్లు కావాలి ఏజెంట్ అని సబ్మిట్ చేశారు మనకున్న చిన్న హాల్లో చిన్న హాల్ మనకున్న ఇన్ఫ్రాస్ట్రక్చర్ కూడా లిమిటేషన్స్ ఉన్నాయి కొత్త జిల్లా కాబట్టి దాదాపు మనం ఇప్పుడు ఒక నూట మందికి ఇచ్చారు కాబట్టి అక్కడ స్పేస్ ని బట్టి అందరికీ ఇవ్వడం జరుగుతుంది ముఖ్యంగా ఏం చెప్తున్నామంటే ఆ రోజు ఆరు గంటలకే ఆరు గంటలకే మనము కౌంటింగ్ హాల్కి చేరుకోవాలి మీకు ఇచ్చిన ఐడి కార్డు మీరు ఏదైతే ఫామ్ ఎయిటీన్ అంటే అపాయింట్మెంట్ చేసుకుంటూ మీరు ఇచ్చిన పేర్లు ఇచ్చారో అవి డూప్లికేట్ గా మీకు ఒక కాపీ ఇవ్వడం జరుగుతుంది మా దగ్గర ఒక కాపీ ఉంటుంది ఆ కాపీలో పేర్లు ఎవరైతే ఉంటాయో వాళ్ళని మాత్రమే అలో చేయడం జరుగుతుంది ఎవరికైతే ఐడి కార్డ్స్ ఉంటాయో వాళ్ళు మాత్రమే కౌంటింగ్ హాల్ దగ్గరికి చేరుకోవాలి మిగతా వాళ్ళని ఎవరిని కూడా ఎటువంటి సిచ్యువేషన్లో కూడా ఎటువంటి పరిస్థితుల్లో కూడా వాళ్ళని లోపలికి అలో చేయడం జరగదు అక్కడ బయట కౌంటింగ్ హాల్ బయటకు వచ్చి అక్కడ ఇబ్బందులు పడకుండా దయచేసి ఈ రిజల్ట్స్ అనేవి కంటిన్యూస్గా అప్డేట్ చేస్తూ ఉంటాం కాబట్టి ఈసీఐ వెబ్సైట్ లో మీరు ఇంటి దగ్గర నుంచి కూడా రిజల్ట్ చూసుకోవచ్చు సో ఎవరికైతే ఐడి కార్డ్ ఇచ్చి పర్మిషన్ ఇస్తున్నామో వాళ్ళు మాత్రమే కౌంటింగ్ హాల్ అనేది చేరుకోవాలి ఆరు గంటలకి బ్రేక్ఫాస్ట్ లంచ్ కూడా అక్కడే మనం ప్రొవైడ్ చేస్తున్నాము గవర్నమెంట్ తరఫున సో అన్ని నామినల్ బేసిస్ గా మనం పేమెంట్ నామినల్ బేసిస్ లో పెడుతున్నాం కాబట్టి ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఆరు గంటలకు రండి ఐడి కార్డ్స్ మ్యాండేటర్గా తీసుకురండి మీరు ఇచ్చిన ఫామ్ ఎయిటీన్ కూడా తెచ్చుకోండి అక్కడ డిక్లరేషన్ కూడా ఇవ్వాల్సి వస్తుంది ఎవరైనా క్యాండిడేట్ ఏజెంట్ గా వస్తున్నప్పుడు వాళ్ళు సీక్రసీ దాన్ని మెయింటైన్ చేస్తూ ఒక డిక్లరేషన్ కూడా ఇవ్వాల్సి వస్తుంది ఆ డిక్లరేషన్ మీద కూడా మీరు అవగాహన ఆల్రెడీ క్రియేట్ చేస్తున్నాము తప్పకుండా ఆ డిక్లరేషన్ మీద సంతకం చేసి మూడు అంచెలు సెక్యూరిటీని దాటుకుని రావాలంటే మీరు ఇబ్బంది పడుకోకుండా అక్కడ డిప్యూటీ లెవెల్లో ఒకసారి పోలీసు వాళ్ళు వెరిఫై చేసుకున్న తర్వాత మా కాన్సిలసి సంబంధించి ఒక డిప్యూటీ తహసీల్దార్ పెట్టాము వాళ్ళు కూడా మేము ఇచ్చిన లిస్ట్ ప్రకారం వెరిఫై చేసుకొని వాళ్ళ ఐడి కార్డు కూడా వెరిఫై చేసుకొని అప్పుడే వాళ్ళని లోపలికి పంపించడం జరుగుతుంది ఇంకోటి కౌంటింగ్ హాల్లో ఎటువంటి డిస్కషన్ లేకుండా అంటే ఎటువంటి గొడవ ఆర్గ్యుమెంట్స్ లేకుండా సాఫీగా జరిగేందుకు ముందుగానే మీకు కౌన్సిలింగ్ అనేది సెషన్స్ అనేవి అక్కడ జరగబోయే కార్యక్రమం ఏంటి అనేది రూల్ బేసిస్ లో మనం చెప్పడం జరిగింది అక్కడ ఏమైనా మీకు సందేహాలు వస్తే ఆ కౌంటింగ్ సూపర్వైజర్ ని అడగాలి లేకపోతే ఏఆర్ఓ అడగాలి ఆర్ఓన్తో మాట్లాడాలి ఎక్కడ గొడవ గొడవలు పడే కార్యక్రమాన్ని అయితే చేయకూడదు దయచేసి ఎందుకంటే కౌంటింగ్ జరిగే ప్రక్రియ కంటిన్యూస్ గా ఎనిమిది గంటలకు మొదలుకొని రిజల్ట్ వచ్చేంత వరకు కూడా జరుగుతుంది కాబట్టి ఇట్స్ ఎ లాంగ్ ప్రాసెస్ యాజ్ పర్ డెకరం అంటే దానికి ఒక డెకరం ఉంటుంది దానికి ఒక రూల్ బేసిస్ లో ఉంటుంది కాబట్టి ఎవరు కూడా గొడవలు చేయకుండా సాఫీగా ఆ చేస్తారని నేను ఆశిస్తున్నాను